హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఇక్కడ చూసారు కదా, మీకు ఈరోజు ఒక చిన్న వీడియో షేర్ చేస్తానండి, అందరికీ యూజ్ అవుతుంది. కార్తీక మాసం కదా, రెండు పూట్ల దీపం వెలిగిస్తాం. ఈ దీపపు కుందులు చూసారా, నల్లగా తయారైనవి. ఏం ప్రాబ్లం లేదు, కానీ ఇవి తోమడం అయితే చాలా ఇబ్బంది అవుతుందండి. ఇలా ఎందుకైందో కూడా చెప్తాను. నేను ఎప్పుడు రెగ్యులర్ గా ఇంట్లో యూజ్ చేసే ఆయిల్ కాకుండా ఈసారి కొత్త ఆయిల్ ట్రై చేశాను. అది వేసి ఒత్తి వేస్తే వెలిగిస్తే ఒత్తమ్మట ఆయిల్లో మొత్తం మంట వచ్చేస్తుందండి. దానివల్ల మొత్తం కాలిపోయి ఇలా తయారయ్యాయి అనమాట. మళ్ళీ ఇంట్లో ఉన్న ఆయిల్ వేసి మళ్ళీ దీపం వెలిగిస్తే అలా అవ్వలేదండి. ఎప్పుడు దీపం ఎలా వెలుగుతుందో చక్కగా అలాగే ఎక్కువసేపు వెలుగుతూ ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఆయిల్ అనమాట. ఇంకా సరే అని చెప్పి ఆయిల్ అయితే పక్కకు పెట్టేసి ఎప్పుడు వాడే ఆయిలే ఇంకా పూజ గదిలో పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇది పెద్ద టాస్క్ అని అనుకుంటాను కదా, సింపుల్ గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించేస్తాను రండి. ఇగో చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఈజీగా క్లీన్ చేసే టిప్స్ చెప్తాను, పదండి. ముందుగా అయితే స్టవ్ మీద కొన్ని వాటర్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో నేనైతే కొంచెం వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది వేస్తున్నాను. మీ దగ్గర సర్ఫ్ ఉన్నా పర్వాలేదు, వేసేసుకోండి. అలాగే ఇప్పుడు దీంట్లోనే సాల్ట్ వేసేసుకుంటున్నాను. దీంట్లోనే నిమ్మకాయ ఉంది నా దగ్గర, ఇది కూడా పిండేసుకుంటున్నాను, చెక్కతో సహా వేసేస్తున్నాను. ఇది కొంచెం వేడెక్కింది కదా, బబుల్స్ వస్తున్నాయి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం హీట్గానే ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ పెట్టుకున్న ఇత్తడి రాగి ప్లేట్లు కానీ, లేదంటే ఇక్కడ చూపించాను కదా దీపాలు నల్లగా అయిపోయినవి, ఇవి కూడా వేసేస్తున్నాను. ఇలా మునిగేంత వరకు వేసేయాలండి. ఇది కూడా నల్లగా అయిపోయింది. నేను ఇది విడిగా దేవుడి దగ్గర పెట్టాను. ఇది మాత్రం నార్మల్గా వెలిగించిన దీపం, అసలు అవ్వలేదు చూడండి. ప్రస్తుతానికి ఇంతవరకు తోమి చూపిస్తాను, ఇవి నేను తర్వాత క్లీన్ చేస్తాను. ఇలా వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా వదిలేస్తున్నానండి. నార్మల్గా అయితే వెంటనే తీసేయచ్చు, ఇది బాగా మాడింది కాబట్టి ఒక నిమిషం పాటు నేను ఉంచేద్దాం అనుకుంటున్నాను. నిమిషం తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఒక నిమిషం కూడా ఉంచలేను నేను, నిమిషానికంటే తక్కువలోనే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలాగా స్క్రబ్బర్తో జస్ట్ ఇలాగా కడుగుతున్నానండి, తోముతున్నాను అంతే. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. లేదంటే మనం తోమి తోమి ఇబ్బంది పడుతూ చాలా కష్టపడాల్సి ఉంటుంది కదా. చాలా సింపుల్గా
నిత్యం దీపారాధన చేసుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కార్తీక మాసం అంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల దీపారాధన చేస్తాం కాబట్టి ఎప్పటికప్పుడు తోముకుంటూ ఉంటాం కదా. మరి అస్తమాను కాళ్ళు కడగాలంటే ఇబ్బంది కదండి. ఇలా ఒకేసారి మొత్తం క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది.
ఎంత బాగా కాలినా సరే మనకి ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఒకవేళ బాగా కాలిపోయాయి అనుకోండి, నల్లగా చుట్టూ ఒక 10 నిమిషాల పాటు ఆ హాట్ వాటర్లో ఉంచేసేయండి. ఉంచితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ రుద్ది తోమే పని కూడా ఉండదు. సాయంత్రం అయిపోతుంది, ఇప్పుడు దీపం పెట్టుకోవాలి స్నానం చేసి. అందుకని చెప్పి హడావుడిగా క్లీన్ చేసుకుంటున్నాను. నిమిషాల్లో మనకి చక్కగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇది ఇలాగ ఉంది కదా, ఇది క్లీన్ అవుద్దా లేదా అని మీకు డౌట్ ఉంటుంది. కొంచెం ఇవి డిజైన్ ఉంది కదండి, కొంచెం స్క్రబ్బర్తో రుద్దితే సరిపోతుంది మొత్తం క్లీన్. కాకపోతే నాకైతే ఒకటి అర్థమైందండి, ఎప్పుడు వాడే ఆయిల్ మాత్రమే వాడాలి, వాళ్ళు షాప్లో ఏది పడితే అది ఇచ్చారని తెచ్చుకుని వాడకూడదని. ఎందుకంటే మంచి అందమైన కుందులు కూడా పాడైపోతున్నాయి అన్నమాట. అది దీపం త్వరగా కొండెక్కేసరికి బాధ అనిపిస్తుంది కదా.
దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో ఎక్కువసేపు దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందండి. అలాంటిది ఏంటంటే ఇది ఆయిల్ వేయంగానే దీపం త్వరగా కొండెక్కిపోతుంది. అలాగే మొత్తం అంతా ఆహుతైపోయి కాలిపోతుంది. ఆహుతై కాలడం మంచిదే, కానీ త్వరగా కొండెక్కుతుంటే బాధ అనిపించింది. అసలు ప్రాబ్లం ఏంటా అని ఆలోచిస్తే నాకు అర్థమైంది. కొత్తగా తీసుకొచ్చిన ఆయిల్తో ఒత్తులు వేసి వెలిగిస్తే మొత్తం అంతా అలా అయిపోయిందండి. తర్వాత ఇంట్లో ఇంతకు ముందు వాడిన ఆయిల్తో వేస్తే చక్కగా దీపం వెలుగుతుంది. అప్పుడు అర్థమైంది ప్రాబ్లం ఏంటో నాకు. ఇలా అవడానికి కూడా వత్తులు కూడా కారణమవుతాయండి ఒక్కొక్కసారి. ఏంటంటే కర్పూరం పెట్టేసి చేస్తూ ఉంటారు కదా, అవైతే త్వరగా కాలిపోతాయి అన్నమాట. అలాగే ఆయిల్లో కూడా కర్పూరం ఏమన్నా కలుపుతారో ఏమో తెలీదు. ఈ మధ్య ఆవు నెయ్యి చిన్న ప్యాకేజ్ తీసుకొచ్చినా కూడా అలాగే అవుతుందండి. దాని బదులుగా మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి కానీ, లేదంటే మనం ఎప్పుడు రెగ్యులర్గా వాడే ఆయిల్ కానీ వాడడం మంచిది అనిపించింది నాకైతే. నేను అనుకున్నది మీకు చెప్పాను. అసలు మీకు ఎప్పుడైనా ఇలా అయ్యిందా లేదా అనేది నాకు చిన్న కామెంట్ చేయండి. మొన్న సోమవారం రోజు కార్తీక కేదార వ్రతం చేసుకున్నాము, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం కదా. ఇంకా సాయంత్రం ఇవన్నీ క్లీన్ చేసి దీపం పెట్టుకున్నానండి. ఇది మాత్రం చాలాసేపు వెలిగింది, ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇలాంటి ప్రాబ్లం మీరు కూడా ఫేస్ చేస్తున్నట్టయితే మాత్రం మీ అందరికీ ఉపయోగపడుతుందని ఈరోజు వీడియోని షేర్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఉపయోగపడుతుందంటే మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.